ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము చెడు దృష్టి అనేది తొలగిపోవాలి అంటే, అంటే చెడు దృష్టి అంటే ఎవరికైనా సరే వ్యక్తిగతంగా వాళ్ళకంటూ ఏదైనా నెగిటివ్గా అనిపిస్తూ ఉంటే, అంటే అవతల వ్యక్తుల నుంచి నెగటివ్ అనేది ఎక్కువగా వచ్చినట్టు చెడు దృష్టి అని అంటారు దాన్ని. అలాంటి ఆ నెగటివ్ మొత్తం కూడా తొలగిపోవాలంటే చాలా చాలా సింపుల్ ప్రక్రియ నాన్న. అంటే చెడు దృష్టి అనేది ఎలా తెలుస్తుంది అని అంటే నీరసించిపోవటం కావచ్చు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ అంటే రికగ్నైజ్ చేయలేరు, అంతా బాగున్నారు, రిపోర్ట్స్ అన్నీ బాగున్నాయి, you are perfectly all right, ఎందుకు వచ్చావు, ఏం లేదు, నీకు ప్రాబ్లం ఏం లేదు, ఏదో బలానికి మందులు వేసుకుంటే చాలు అని అంటారు. అంటే సమస్య ఇది అనేది అంతు చిక్కదు, తినాలనిపించదు, వాడు తినరు, ఆకలి కాదు, ఎప్పుడు నిద్రపోవాలనిపిస్తుంది. ఎక్కువగా నెగటివ్ ఉన్న వాళ్ళలో ఎప్పుడు నిద్రపోవాలి నిద్రపోవాలి నిద్రపోవాలని అనిపిస్తుంది తప్ప యాక్టివ్గా ఉండాలి, ముందుకు వెళ్ళాలి, యాక్టివ్గా తన పని తాను చేసుకుంటూ ఉండాలి అనేటువంటి ఆ హుషారు అనేది వాడికి రాదు. దానికి వాళ్ళు నిమిత్తం మాత్రులు, వాళ్ళు ఏం చెయ్యలేరు. చెడు దృష్టి అంటే ఆ గ్రహ దోషము, దృష్టి ఏదైనా కావచ్చు, ఆ చెడు దృష్టి అనేది తొలగిపోవాలి అని అంటే చాలా సింపుల్ ప్రక్రియ నాన్న. గురువారం నాడు మీరు స్నానం చేసేటువంటి బకెట్లో వాళ్ళు ఎవరైనా సరే చెడు దృష్టి తగిలింది అంటే అచ్చంగా లేడీస్కే తగలాలని లేదు, అచ్చంగా జెంట్స్కే తగలాలని లేదు, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, ఎవరికైనా సరే మీకు అనిపించింది ఏదో సంథింగ్ నాకు ఒక నెగటివ్ అనేది నాకు అనిపిస్తుంది అని చెప్పి సహజంగా కొద్దిమందికి అలా ఉంటే కనుక అనిపిస్తుంటుంది. అలాంటప్పుడు చాలా సింపుల్, దీనివల్ల ఎలాంటి అపాయం అనేది లేదు. మీరు స్నానం చేసే బకెట్లో కొంచెం చాలా తక్కువగా కాస్త పచ్చకర్పూరం అనేది వేయండి, చాలా తక్కువ కొద్దిగా పచ్చకర్పూరం వేయండి, ఒక రెండు లవంగాలు స్నానం చేసే బకెట్లో వేసి ఉంచండి చాలు. వేసి తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయండి చాలు. ఆ నెగటివ్ అనేది పోతుంది, దృష్టి దోషము అనేది పోతుంది, నెగటివ్ పోతుంది. ఇది యథార్థ నాన్న, చక్కగా ఆచరించి చూడండి, చాలా చాలా మంచిదమ్మా. నెగటివ్ అనేది ఏది కూడా దరిచేరదు. ఈ చిన్న ప్రక్రియ ఆచరించండి. ఇది గురువారాలు, ఎన్ని గురువారాలు చేయాలమ్మా అన్న సందేహం ఏం లేదు, మీ ఇష్టం, ఎన్ని గురువారాలైనా చేయొచ్చు. మూడు గురువారాలు, ఐదు గురువారాలు, లేదా ప్రతిసారి చేస్తామా నాకు బాగుంది అనిపిస్తే చేయొచ్చు. ఆఖరికి లాస్ట్కి అంతా కూడా బకెట్ నీళ్ళు పంపినప్పుడు కింద పడిపోతుంటాయి, అంతే తప్పించి అవి అలాగే వేసేసి ఉంచవచ్చు, ఎలాంటి ఆక్షేపణ లేదు. ఎవరిది వాళ్ళకే. అది పడేసిన తర్వాత మళ్ళీ మరొకరు ఎవరైనా చేయాలంటే వాళ్ళది వాళ్ళు మళ్ళీ కొంచెం పచ్చకర్పూరం రెండు లవంగాలు వాళ్ళది వాళ్ళు వేసుకోవాలి, అది అవి బాగా వంపేస్తుంటారు. ఈ విధంగా చేయండి తల్లి, చాలు. ఆ నెగటివ్ అనేది మొత్తం కూడా తొలగిపోతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.